హాయ్ అండి, మేముండే కాలనీలో మాకు
Welfare Association ఒకటి ఉంటుందన్నమాట.
మాకు ఇవి gifts అయితే న్యూ ఇయర్ సందర్భంగా పంపించారనమాట. ఏమున్నాయి అనేది చూసేద్దాము. నేను కూడా ఓపెన్ చేయలేదు, జస్ట్ ఇప్పుడే ఇచ్చి వెళ్ళారనమాట. సో చెర్రీస్ స్వీట్ బాక్స్ ఒకటి పంపించారు. సో దానిలో అయితే స్వీట్ అయితే ఉంది, బాదాం, నెక్స్ట్ జీడిపప్పు స్నాక్ ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఒక క్యాలెండర్ అయితే పంపించారు. నమో భగవతే వాసుదేవాయ నమః. అండ్ ఇక్కడైతే మనకి క్యాలెండర్ వచ్చిందనమాట. సో ఇలాగా. అండ్ నెక్స్ట్ ఒక ఇన్విటేషన్ కార్డ్లా పంపించారు. Wish you happy new year 2025 Saipuram colony welfare association వాళ్ళు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సో ఇదిగోండి సాయిపురం కాలనీ Welfare Association. So మాకు కాలనీలో సాయిబాబా టెంపుల్ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ సాయిపురం కాలనీలోనే ఎల్ఐసి కాలనీ, ఆర్కే కాలనీ ఇలా ఉంటాయన్నమాట. మేము ఉండేది RK colony. Wish you happy new year 2025 and prosperous Pongal. President Vemulapalli Vijay Ramprasad గారు, జనరల్ సెక్రటరీ వచ్చి నారాయణరావు గారు, అండ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ వచ్చేసి ఉమామహేశ్వరరావు గారు. సో ఇదన్నమాట. మేము ఉండేది ఆర్కే కాలనీ. ఈ నారాయణరావు గారు మా స్ట్రీట్లోనే ఉంటారనమాట. ఎల్ఐసి కాలనీ వచ్చేసి మాకన్నా ముందే ఉంటుంది. ఇవన్నీ కలిపి సాయిపురం కాలనీలో ఉంటాయి అన్నమాట.
మాకు కాలనీలో సాయిబాబా టెంపుల్ ఉంటుంది.
So happy to receive these gifts. Thank you, thank you so much. Once again అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.